Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా channel eighteen news. Vijayawada April పదహారు నగరంలోని విద్యాధరపురంలోని లేబర్ కాలనీ గ్రౌండ్స్ లో సమ్మర్ స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహించినట్లు నిర్వాహకులు గరిమెళ్ళ విద్యా నానయ్య చౌదరి తెలిపారు. ఏప్రిల్ పదిహేడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎగ్జిబిషన్ ప్రారంభం అవుతుందన్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుందని పేర్కొన్నారు. జైపూర్ పింక్ ప్యాలెస్ ముఖద్వారంతో ఎంతో ఆకర్షణీయంగా ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఆట విడుపు కోసం giant wheel, Mary Columbus, break dance, dragon train, Indian Tora Tora, Italian items వంటి ప్రత్యేకమైన ఆట వస్తువులు ఉన్నాయన్నారు. Bedsheets, Bengali cotton saris, Lucknow saris, cosmetic గాజులు, అనేకమైన ఆట బొమ్మలు, హ్యాండ్లూమ్స్ మరియు హ్యాండ్ క్రాఫ్ట్స్ స్టాల్స్, అనేక రకాల ఫుడ్ స్టాల్స్ ఎగ్జిబిషన్ లో అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రతిరోజు సంస్కృతి కార్యక్రమాలు జరుగుతాయని గరిమెళ్ళ నానయ్య చౌదరి పేర్కొన్నారు. అనంతపురం సబ్బు శివకుమారు శిష్య బృందం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
విజయవాడ పట్టణంలో సమ్మర్కి ఎగ్జిబిషన్ అనేది మన పీడబ్ల్యూ గ్రౌండ్లో ఉండేది. మా చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసిన విషయమే. అది కొన్ని కారణాల వల్ల, అంబేద్కర్ విగ్రహం స్థాపించడం వల్ల ఆ గ్రౌండ్ లేకుండా పోయడం వల్ల ఇది ఆ పీడబ్ల్యూ గ్రౌండ్లో ఉన్న ఎగ్జిబిషన్స్ ముక్కలు ముక్కలుగా అయిపోయి చిన్న చిన్న ప్రదేశాల్లో చేస్తున్నారు. ఇది పీడబ్ల్యూడి గ్రౌండ్ లాగా ఒక ఐదు ఎకరాల దాకా ఉంది కాబట్టి దీనిలో మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే పీడబ్ల్యూ గ్రౌండ్లో ఏదైతే కార్యక్రమాలు జరిగినాయో సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ కూడా నిర్వహిస్తున్నాము. అది ఇక్కడ ఉన్న ప్రజలు విద్యాధరపురం, భవానీపురం, విజయవాడ నగరంలో ఉన్న ప్రజలందరూ వచ్చి పిల్లలు కూడా సంతోషంగా స్టేజ్ ప్రోగ్రామ్స్ చూసి ఆనందిస్తారు.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
ఎగ్జిబిషన్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా?
ఈ జూన్ ఆరో తారీఖు దాకా ఉంటుందండి. వాటిని స్టార్ట్ చేసి జూన్ ఆరో తారీఖు దాకా ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రతిరోజు కల్చ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
మీ పేరు చెప్పండి.
నానయ్య చౌదరి, నాని.
ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో కూడా చెప్పండి.
క్రాకరీ ఐటమ్స్, బ్యాంగిల్స్, హైదరాబాద్ నుంచి, రాజస్థాన్ నుంచి బట్టలు లేటెస్ట్గా రెండు మూడు రకాల ఐటమ్లు, లేటెస్ట్ ఐటమ్స్ వచ్చినాయండి మనకి.
దాంట్లో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరూ వచ్చినందుకు చాలా thank you. Coming to exhibition, ఇది చిన్నప్పటి నుంచి uh, మా డాడీ చేస్తానే ఉన్నారు. సో మేబీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను కూడా తెలుసు. పా పాస్ట్లో టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇలా ఎగ్జిబిషన్కి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు. అండ్ ఇప్పుడు ఎగ్జిబిషన్ చూస్తే మనం భవానీపురంలో summer exhibition as well as నా చిన్నప్పటి నుంచి మా తాతగారి దగ్గర నుంచి ఎగ్జిబిషన్స్ అనేవి పెడతానే ఉన్నారు. అండ్ యాజ్ ఎ విజయవాడ అమ్మాయి మాకు ఏముంటుంది ఎంజాయ్మెంట్ అంటే మాకు exhibition, movie and food. Coming to exhibition, ఇదివరకు ఎగ్జిబిషన్ అంటే it it used to be huge place, P W D ground అని చాలా గుర్తుండిపోయేది. ఇప్పుడు okay, it's not P W D ground, but we got another ground which is which is similar. So I'm happy that my father had got this uh, ground and started this exhibition. And uh, uh, please, all, all I request all the people, uh, Vijayawada, uh, to come and visit and eat and enjoy a lot. Uh, and uh, influencers also. Uh, మీరు ఎలాగో అన్ని కవర్ చేస్తారు కవర్ చేస్తున్నారు యాజ్ వెల్ యాజ్ మీడియా మిత్రులతో పాటు. సో అందరూ వచ్చి అందరికీ తెలిసేలా చేసి అందరూ ఎంజాయ్ చేసి ఈ సమ్మర్ని వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you so much.
మీ పేరండి?
Vidya.